ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిన బీఆర్ఎస్ కీలక నేత కేటీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. కేసీఆర్ అనగా తనపై కోపంతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు నష్టం చేస్తుందని కేటీఆర్ విమర్శించారు. కాళేశ్వరానికి చిన్న బుంగ పడింది, దాన్ని మంచిగా చేయొచ్చు, కానీ వర్షాకాలం వరకు నానబెట్టి కొట్టుకుపోవాలని చూస్తున్నారు. కేసీఆర్ బద్నాం చేయాలని కాంగ్రెస్ చిల్లర రాజకీయాలు చేస్తుంది. ఇలా అన్నందుకు కేసు పెట్టుకుంటే పెట్టుకోండి, మీరు నా వెంట్రుక కూడా పీకలేరు, దేనికి భయపడేది లేదంటూ కేటీఆర్ సిరిసిల్లలో స్పష్టం చేశారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్ పై ధర్నాలు నిర్వహిస్తామని మాజీ మంత్రి కేటీఆర్ అయితే అన్నారు. పన్నెండున కరీంనగర్ నుంచి కథనపేరి సభ అయితే నిర్వహిస్తామని, కరీంనగర్ అభివృద్ధిపై చర్చకు సిద్ధమని బండి సంజయ్కి సవాల్ విసిరారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట తప్పారన్నారు. రైతులకు నీళ్ళు ఇవ్వకుండా కేసీఆర్ పై బురద జల్లుతున్నారన్నారు.